మీ రీల్ కింద కమెంట్స్ వచ్చినాయి చూద్దాం ఆరు వందల కమెంట్స్ వచ్చినాయి మీ రీల్కి సో మీరు గర్ల్స్ బెంచ్లో కూర్చుంటారా బాయ్స్ బెంచ్లో కూర్చుంటారా సీ నేను ఫస్ట్ బెంచ్లో బాయ్స్ బెంచ్లో కూర్చుంటాను ఐఎమ్ ఐఎమ్ ద టాపర్ ఆఫ్ ద స్కూల్ అరే నువ్వు కానీ కనిపిస్తే నీకు వంద పర్సెంట్ దెబ్బలు పడతాయి నేను నేను నెత్తి పగల డి పబ్లిక్లో ఏందిని న్యూసెన్స్ సి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పబ్లిక్ కాదు వాళ్ళే నన్ను ఒక రెస్టారెంట్కి పిలిచారు అక్కడ చేయమని చెప్పారు సో అవుట్ సైడ్ అని చెప్పి బాగుందని నేను చేశాను సో పొద్దు ఫేమస్ అని తెలుసా మీకు పోడూరు ఫేమస్ పోడూరు పోడూరు ఎట్లా తెలుసు త్రూ ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తాడు సో తను కూడా మీలాగా అమ్మాయిలాగా రీల్స్ చేస్తున్నారు సో మీరు అంత ఒక వర్గమా అంటే కలుస్తారా ఇట్లా ఇంతవరకు మేము ఎప్పుడు కలవలేదు బట్ ఐ హావ్ ఫ్యూ మెంబర్స్ పీపుల్స్ ఫ్రెండ్స్ తన కామెంట్ ఒకటి పెట్టారు మీ రీల్ కింద సూపర్ అక్క ఈ రోజు కసిగా ఉన్నావే లవ్ యూ బేబీ అంట ఒక అబ్బాయి అబ్బాయికి ఇట్లా మెసేజ్ పెడతారు అక్క అని సి కామిక్ వీళ్ళు పెట్టాడు అంతే నాట్ బి సీరియస్ ఎవరో కమెంట్ పెట్టారు ఇంకొకటి ఇగ్నోర్ బ్యాడ్ కామెంట్ సిస్టర్ అని అందుకే ఇగ్నోర్ చేస్తున్నాను వాడు కామెంట్ కూడా సిస్టర్ రెస్పెక్ట్ టు మెన్ సో రోడ్డు పక్కలో మంది పోతున్నారు ఒక్కరైనా రేప్ చేయండి ఏం కామెంట్ లెక్క ఇవి ఇన్ని చదవలేదు నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సో సో చాలా బూతులు కూడా ఉన్నాయి అబ్బా చదవద్దా ప్లీజ్ లేలేదు ఒకడు పెట్టారు మీ రీల్ కింద పెట్టారు కమెంట్ వన్ జీబీ డేటా బుక్ సో మీరు ఏమంటారు దానికి నెంబర్ పెట్టు వాట్సాప్ లో ఇన్స్టాగ్రామ్ లో రీచార్జ్ చేస్తాం ఇంకొక క్వశ్చన్ హేమంత్ అంట ఎవరు మిమ్మల్ని బ్రో అనాలా సిస్ అనాలా అని పెట్టారు ఆఫ్లైన్ పిలిస్తే చాలా హేమంత్ ఎందుకంత డౌట్ నీకు యాప్లన్ ఫిలివరీ సో అక్క మీరు అలా గ్యావ్ లేదు నాకు భయమేస్తుంది కొన్ని వచ్చి నీ కమెంట్స్ చెక్క అది ఇది అని సో దానికి మీరు ఎట్లా అంటారు పట్టించుకోను అంటారు అంతే అస్సలు ఎవరో ఐ జస్ట్ విష యువర్ పీరియడ్ స్టార్ట్ సూన్ సిస్ అని పెట్టారు కాంగ్రాచ్యుయేషన్ యూ టూ ది సేమ్ అంటే ఎందుకు ఇట్లా ఎక్కడికి టీషర్ట్స్ వేసుకొని దట్స్ నార్మల్ థింగ్స్ అంతే ఇన్ టైప్ టీ షర్ట్స్ వేస్తాం కదా సో అట్లాంటివి అన్నమాట అమ్మాయిలు అసూయ పడేలా ఉన్నావు బ్రో సారీ సిస్ అంట మళ్ళీ దీనికి నవ్వాల ఏడువేలు అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒకరు పెట్టారు కమెంట్ అరే లేడీస్ కూడా నీ ముందు నాలుక గీసుకోవడానికి త్రమకురు ఏంట ఏదో పెట్టాడు ఇమోజీస్ కూడా పెడుతున్నారు ఏవేవో సో యు ఆర్ గర్ల్ ఆర్ బాయ్ సే ప్లీజ్ బ్రో చేంజ్ చేయించుకున్నారా అంటే ఎవరు అయ్యో సో జాకెట్ వేసుకున్నావా లేదా అంట వేసుకున్నా నీ కోట్ కావాలా ఒకళ్ళు కమెంట్ పెట్టారు అరే ఆపిల్ నా పిల్లరా మీ ఎవరు పిల్ల తల్లిదండ్రుల పిల్ల అక్కడే నేను కోడి పిల్ల నాక్క వాడు అలా పెట్టడం కాకపోతే సో ఆపిల్ నా పిల్ల అంటున్నారు జాకెట్ వేసుకో అక్క అంటున్నారు ఏమంటారు అంతే పట్టించుకోను అంతే లైట్ నాకు నచ్చినట్టు ఉంటాను అంతేకాని వాళ్ళకి నచ్చినట్టు ఉండడానికి నేను నేను ఎందుకుంటాను ఇంకొకటి అయితే ఎనిమిది వేల కమెంట్లు మూడు వందల షేర్లు ఉన్నాయి బ్రో ఇంటూ గర్ల్ అని ఉంది బ్రో ఇస్ ట్రైంగ్ టు వేర్ గర్ల్స్ అవుట్ఫిట్ అంట అన్న అక్క జీన్స్ లెగ్గిన్స్ అక్క సో నో బ్యాడ్ కమెంట్స్ షీ ట్రైడ్ హర్ బెస్ట్ అంట యా ఆఫ్ కోర్స్ మా క్లాస్ లో అమ్మాయిలు కూడా నీ అంత ఫిట్ గా ఉండరు బ్రో మీరు ఫిట్ గా ఉండడానికి ఏం చేస్తారా లేదు అంటే నేను మ్యాక్స్ ఫుడ్ తక్కువ తింటాను ఫుడ్ తక్కువ తింటాను నట్స్ క్యాష్ ఎక్కువ తింటాను లెగ్గిన్స్ కరెక్ట్ గా సెట్ అయింది మీకు అంట థ్యాంక్ యూ సో మచ్ కామెంట్ నీకు కూడా పెడతాను ఏందిరా మాకు ఈ కరం దేవుడా అని పెట్టారు ఒకళ్ళు ఏంటో అక్క వాళ్ళు మగజాతి అంతరిచ్చిపోతుందేమో భయం వేస్తుంది అంతరించిపోదు నేను కాపాడుతాను ఆవేశపడకండి ఫస్ట్ మీరు మగ ఆడ ఫస్ట్ మీరు క్లారిటీ అడుగుతున్నారు చాలా మంది సిస్ అనాలా బ్రో అనాలా అక్క అనాలా ఏమన్ అని అడుగుతున్నారు హ్యాపీ అని పిలవమని చెప్పండి నాకు ఈ సమావేశం మీరు చెప్పేసేయండి అందరికి హ్యాపీ అని పిలవమని ఒరే బాబు నువ్వు అమ్మాయివా అబ్బాయివా రా బాబు అసలు ఎందుకు బాబు ఈ ఇన్స్టాగ్రామ్ అంట సో ఈ ఇన్స్టాగ్రామ్ మనం వేరే యాప్ చూసుకుందాం ఈ ఇన్స్టాగ్రామ్ చెక్కలది బ్రో మనం వేరే యాప్ చూసుకుందాం అంటున్నారు ఏమో వాళ్ళకి అలా అనిపిస్తే మనం ఏం చేస్తాం అక్క మనం ఏం చేయలేము అన్నయ్య అది గర్ల్స్ షర్ట్ అండ్ జీన్స్ కదా గర్ల్స్ గర్ల్స్ మీరు ఎందుకు వేసుకున్నారా లేదు అది యాక్చువల్ గా అబ్బాయిల షర్ట్ బట్ ఏంటంటే క్రాప్ చేపించాం పెద్దగా ఉంటే ఓహో పెద్దగా ఉంటే కట్ చేపించుకున్నారు ఎస్ అంటే మీకు చిన్నగా ఉంటే ఇష్టమా షర్ట్ అక్క అంటే ఇప్పుడు అబ్బాయి షర్ట్ ఇక్కడ దాకా ఉంటది అవును అమ్మాయి లెంత్ ఉండే లెంత్ ఉండే అది కాక లూజ్ ఉండే నేను ఫిట్ చేసుకున్నాను సో చాలా మంది మీ రీల్ కింద వాళ్ళ ఫ్రెండ్స్ ని ట్యాగ్ చేసుకొని అరే నీ లవర్ రా బావా అరే నీ లవర్ రా బావా అని పెట్టుకుంటున్నారు సో ఏమంటారు నేను ఎవరి లవర్ ని కాదు అక్క సింగిల్ సింగిల్ ఎస్ చాలా మంది మంచి కమెంట్లు పెడతారు నైస్ కీప్ ఇట్ అప్ రాకిట్ ఒకళ్ళు కమెంట్ పెట్టారు నట్టు అంటున్నారు నట్టు అంటే ఏంటి నాకు తెలియదు అక్క సీరియస్లీ నట్టు అంటే అది స్క్రూ అనుకుంటా స్క్రూ అంటున్నారు ఐ థింక్ స్క్రూ నట్టు వీడు నట్టు రా అని పెట్టారు ఒకళ్ళు మీరు వీళ్ళ కింద వాళ్ళు లైక్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అదేమో బట్ నేను వచ్చేసి పట్టకారని అనమాట సిజర్ లా అంటుంది నేను ఓ సిజర్ కత్తిరిస్తారంటారు ఎస్ అరే ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేసారా చెక్క చెక్క వ్యాక్సిన్ వేసారా అంట చూసుకున్నారా మీరు కమెంట్ వస్తుంటాయి రెగ్యులర్ కామెంట్స్ కదా సో నిజంగా ఇండియాలో కోవిడ్ వ్యాక్సిన్ వేసారా చెక్క వ్యాక్సిన్ వేసారా అని ఇట్లాంటి కామెంట్ వచ్చింది కదా ఇక్కడ ఉంది కోవిడ్ వ్యాక్సిన్ అని సో ఇట్లాంటిది మీరు ఫేస్ వేసినప్పుడు ఏడిపోస్తుందా అని నవ్వొస్తుందా సిగ్గేస్తుందా అమ్మాయి అని గుర్తించినందుకు అసలు ఫస్ట్ అని చూడను అసలు ఫస్ట్ కామెంట్స్ అట్లాంటి కామెంట్స్ అసలు చూడను మంచి కామెంట్స్ వస్తే దానికి లైక్ కొడతాను కామెంట్ పెడతాను ఒక అబ్బాయి పెట్టారు మీకు ఏవండి నన్ను పెళ్లి చేసుకుంటారా అని కమ్ టు ఇన్బాక్స్ ఇన్బాక్స్ వస్తే ఫోన్ నెంబర్ ఇస్తారా ఇయ్యనా నార్మల్ గా అండి సో చాలా మంది ఐ నీడ్ క్లారిఫికేషన్ అంటున్నారు క్లారిఫికేషన్ కావాలనుకున్నాడు సి ఒకటే చెప్తున్నాను నేను నన్ను నేను ఏమంటారు నన్ను నేను లేపుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ అండ్ ఇంకొకటి నా జెండర్ విషయం అంటారు ఇఫ్ ఇన్ కేస్ నేను ఇప్పుడు ఓపెన్ రాఫ్ గా నేను అబ్బాయి అని చెప్పిన నువ్వు నువ్వు ప్రీవియస్ నుంచి చేస్తున్నావు ముందు నుంచి ఇలా మాట్లాడుతున్నావు అని లైవ్ లో చూసే వాళ్ళైనా లేకపోతే నార్మల్గా ఇన్స్టాలో చూసే వాళ్ళని ఎవరైనా సరే అలానే అంటారు సడన్ గా నేను ఇప్పుడు నేను అబ్బాయి అని చెప్పలేను అలానే అమ్మాయిని అని చెప్పుకోలేను బికాస్ ఎలా అయినా నెగిటివిటీ నెగిటివిటీ రైట్ సో కాబట్టి ఏం చేయలేము సో మీకు కమెంట్ వచ్చింది ఇంకొకటి కన్నా మీరే ఎక్కువ ఉన్నారు కదా ఈ కామెంట్ నా జీవితాన్ని అక్క ఈ కామెంట్ ఎందుకు మీకు ఉందా ఆ కామెంట్ యాక్చువల్ గా మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర నుంచి మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మా ఇంటికి వచ్చేసింది సో మీ ఇంటి దాకా అదైతే చేరింది చేరింది అంటే ఇప్పుడు వాడు మెన్నా ఉమెనా ఆడవాళ్ళ బాగా డాన్స్ వేస్తున్నారు అని కొంతమంది థ్యాంక్ యూ సో మచ్ అండి లాట్స్ ఆఫ్ లవ్ ఫ్రమ్ యూ ఆడవాళ్ళని తొక్కేద్దామని వచ్చారా మీరు అయ్యో అట్లేం లేదండి ఎవరి టాలెంట్ వాళ్ళది సో ఈ ఇప్పుడు కాలంలో అంటే ఒక ఈ టూ ఇయర్స్ లో ఇన్స్టాలో కొత్తగా పేరు వచ్చింది ఇన్స్టాలో చెక్కలు చుక్కలు అని సో మీరు చెక్క అంటారా చుక్క అంటారా ఆబ్వియస్లీ ఇప్పుడు నేను చుక్కను కాబట్టి ఇక్కడ పిలిచారు మీరు మీరు చుక్క అవును లైక్ మెరిసే వాళ్ళం కదా అప్పుడప్పుడు మెరుస్తు స్టార్స్ ని చుక్కలు అంటారు కాబట్టి మీరు చుక్కలు చెక్కలు అని ఎవరిని అంటారు తెలీదు అక్క నార్మల్ గా ఉప్పల్ బాలు అనే మనిషిని ట్రోల్ చేసేదే అమ్మాయిల శారీస్ చేసుకొని ఎక్స్పోజింగ్ చేయడం డైలాగ్స్ మాట్లాడదు సో మీకే ఉప్పల్ బాలు తేడా ఏంటి ఇద్దరు ఒకలాగే చేస్తున్నారు కదా అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం అమ్మాయిలా చేయడం నా దాంట్లో ఆల్మోస్ట్ నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి ఆల్మోస్ట్ ఏమంటారు కీపింగ్ మూమెంట్స్ ఉంటాయి అది కాక మ్యాక్స్ నేను వీడియోని ఇట్లా ఓన్ వాయిస్ లో కాకుండా డబ్ స్మాష్ లోనే ట్రై చేస్తాను అబ్బాయిల ఎక్స్ప్రెషన్స్ ఒక్క వీడియోనే చేయొచ్చు కదా అమ్మాయిల చేసాను ఓకే చేశాను బట్ ఆన్ టైం లో చేసినప్పటికి అందరు ఏమంటారు కుదరట్లేదు కుదరట్లేదు కదా వాళ్ళే అంటారు ఇప్పుడు నేను ఒక గర్ల్ రీల్ చేశాను అనుకో అచ్చా బాగుంది ఆ బాగుంది అని అంటారు ఆ తర్వాత అబ్బాయిలా ట్రై చేసి బాగున్నావు అని అంటారు అబ్బాయిగా ట్రై చేస్తే దగ్గర కూడా దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నిజం దిస్ ఇస్ ద ఫ్యాక్టరీ అంటే ఫేమ్ కోసమే మీరు ఇట్లా ఫేమ్ వేరే వర్గాన్ని ఎంచుకున్నారా ఇది వర్గం అని ఎలా చెప్తారు ఇది వర్గం కాదు వేరే దారిని లైక్ సోషల్ మీడియా వర్గం అనేది మన టాలెంట్ చూపించుకోవడానికి పలువురు టాలెంట్ అంటే ఒక డాన్స్ చేయడం సింగింగ్ యాక్టింగ్ మీరు చెప్పిన యాక్టింగ్ సింగింగ్ రీల్స్ ఎక్స్ప్రెషన్స్ కామెడీ ఎంటర్టైన్మెంట్ ఫన్ అన్ని సీరియస్ అన్ని సో మీరు టాలెంట్ అంటే మీ దగ్గర యాక్టింగ్ అన్నారు అమ్మాయిల ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడమే మీ టాలెంట్ ఆ

సో వెళ్తే అక్కడ దెరీ పీపుల్ వాళ్ళు ఉన్నారు సో ఇట్లా మీరు ఇది చేయాలి అట్లా చేయాలి అని చెప్పి అడిగారు చెప్పేసి దాన్ని లైక్ ఇట్లా ఇంటిమేట్ అవ్వాలి అన్నట్టు చెప్పారు కమిట్మెంట్ అడిగారు మిమ్మల్ని లైక్ సో కమిట్మెంట్ అడిగేసరికి మీరు ఏమన్నారు చెప్పు తెగిద్ది బాడుకు అన్నారా బాయ్ బాయ్ రామ్ రామ్ అని చెప్పేసి వచ్చేసాను నేనంత హార్డ్ కాదక్క వెరీ సాఫ్ట్ అంటే మీ అందం ఎవరికి దక్కకూడదు అనుకుంటున్నారు యాపిల్ అట్లానే అందం అని చెప్పుకోను కానీ బట్ నాకు అలా నచ్చదు అనమాట టాలెంట్ తో పైకి రావాలి కానీ అవన్నీ ఇచ్చుకుని పైకి వస్తారు తప్పది తప్పు అని అనిపిస్తుంది సో మీ కబోర్డ్ లో మొత్తం అమ్మాయిల బట్టలుంటే అబ్బాయిల బట్టలుంటాయి యూనిసెక్స్ ఉంటాయి ఓహో రెండు ఎస్ అంటే లైక్ ఇప్పుడు బయట మార్కెట్లో లో అన్ని రకాలుగా అక్క ఇప్పుడు మెన్స్ వాచెస్ ఉంటాయి మెన్స్ వాచెస్ ఉంటాయి యూనిసెక్స్ వాచెస్ కూడా ఉంటాయి అనమాట నిజం చెప్పాలంటే మీరు అబ్బాయిగా చాలా బాగున్నారు మీ ఫేస్ కానీ కెమెరాలు కన్నీ ఉన్నాయి మీరు ఇంకా మీ హెయిర్ కట్ మీరు ఇంకా అబ్బాయిగా జిమ్ కెళ్ళి బాడీ డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటారు కానీ మీరు ఎందుకు దాన్ని మీ చేతుల మీరే చెడగొట్టుకుంటున్నారు బికాస్ ఐఎమ్ నాట్ లైక్ దాట్ నేను అలా ఉండలేను మీ ఫీలింగ్స్ అట్లా లేవంటారా ఫీలింగ్స్ అని చెప్పలేను కానీ బట్ ఐఎమ్ హ్యాపీ విత్ వాట్ ఐఎమ్ నేను ఎలా ఉన్నానో దాంతో హ్యాపీగా ఉన్నాను మీ మనసాక్షికి తెలుసా మీ మనసాక్షి అనేది ఒకటి ఉంటది కదా నేను నాకు తెలుసు నేను అమ్మాయి అని నేను ఫీల్ అవుతున్నా కాబట్టి అమ్మాయి బట్టలు వేసుకొని ఇట్లా ఉంటున్నా ఓకే అబ్బాయి అనుకుంటే నేను కూడా మీలా కటింగ్ చేయించుకొని నేను ఓపెన్ గా చెప్తా నాకు అబ్బాయిగా ఉండడం ఇష్టం నేను అబ్బాయిలాగే ఉంటా అంట మరి మీరు ఎందుకు ఒప్పుకోవట్లే అమ్మాయిలా ఉండడం ఇష్టం అమ్మాయిలా ఉంటా సి నేను ఎందుకు ఒప్పుకుంటాను బికాస్ ఎందుకంటే నేను అంటే ఒక క్లారిటీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి అందరికి ఎందుకు ఇస్తాను చెప్పండి అంటే మీ డ్రెస్సింగ్ మీరు ఇందాక అన్నారు షర్ట్స్ అవి అట్లా కుట్టించుకునేది స్టిచ్చింగ్ చేసి అమ్మాయిలు సో ఇట్లాగా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ వేసేది అమ్మాయిలు నా ఎవరైనా వేస్తారు మొన్నటి వరకు స్కిన్ ఫిట్స్ అందరికి ఫ్యాషన్ ఇప్పుడు బ్యాగ్స్ ఫ్యాషన్ అమ్మాయిలు వేస్తున్నారు బూట్ కచ్ వేస్తున్నారు అబ్బాయిలు వేస్తున్నారు సో మీరు లో ఏమైనా ఆపరేషన్ అట్లా చేస్తున్న అంటే చాలా మంది అంటారు కదా నువ్వు ఇట్లానే ఉన్నావు ఇంకా అమ్మాయిల మారితే ఇంకెంత అందంగా ఉంటావు అని సో అప్పుడు మీకు ఏమైనా అనిపిస్తుందా నిజంగా మార్పించుకుంటే బాగుంటుంది అమ్మాయిల మా నాకు ఎప్పుడైనా తోట రాలేదు కానీ బట్ నాకంటే ఒక డ్రీమ్ అనమాట నేను అబ్రోడ్కి వెళ్ళి సెట్ల అయిపోవాలి అని చెప్పేసి ఒక ఇప్పుడు ఆర్టిస్ట్ అవ్వాలంటే మీరు అమ్మాయి ఎక్స్ప్రెషెస్ ఇస్తున్నారు కాబట్టి ఆర్టిస్ట్ అవ్వాలంటే మీరు మొత్తం ట్రాన్స్ఫార్మ్ అవుతేనే మీకు అది లుక్ అనేది క్లియర్ అవుద్ది మంచిగా ఉంటారు సో ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు కదా ఏమో అలాంటి థాట్ అయితే లేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్ ఒకవేళ థాట్ వస్తే చేంజ్ అవుతారా ఒకవేళ ఏమో చెప్పలేము అది బికాస్ ఎందుకంటే ఫ్యూచర్ ని ఎలా డిసైడ్ చేస్తాం వి కాన్ ప్రిడెక్ట్ ఇట్ రైట్ అంటే ఇప్పుడు మీకు ఉప్పల్ బాలుకు తేడా లేదంటారా లేదు అని చెప్పలేను అలానే ఉంది అని కూడా చెప్పలేను బికాస్ ఎందుకంటే ఆయన సెల్ఫ్ ఒపీడియంట్ గా చేసుకుంటున్నాడు బయట వర్క్ చేసుకుంటున్నాడు చేసుకుంటున్నారు సో నా దారిలో నేను వీడియోస్ చేసుకుంటున్నాను నేను సంపాదించుకొని నేను బ్రతికేస్తున్నాను ఎవరు ఇండివిజువాలిటీ వాళ్ళది కదా మీరైతే సమాజం గురించి పట్టించుకోరు పట్టించుకోను సమాజం గురించి మనకి ఎందుకు సో ఉంగరాలు ఒకసారి చూపించండి కెమెరా వైపు నెయిల్ పాలిష్ ఉంగరాలు నెయిల్ పాలిష్ అదే నెయిల్ గ్లాసా అదేంట నెయిల్ షైనర్ ఒకసారి ఈ కెమెరా వైపు చూపిస్తే సో ఈ ఉంగరాలు అమ్మాయిలు అబ్బాయి ఇది కూడా అట్లు కదా గిఫ్ట్ ఏదో నార్మల్ గా పెట్టుకోవాలి చార్మార్ లో ఒక అబ్బాయి పెట్టాడు అమ్మే అబ్బాయి గిఫ్ట్ ఇచ్చాడు ఇది మా ఫ్రెండ్ ఇచ్చాడు ఇది మా అక్క యాక్చువల్ గా మా అక్క గుర్తుకున్న నేను పెట్టేసుకున్నాను ఇది నిన్న పార్టీలో వేరేవాడు గిఫ్ట్ ఇచ్చాడు పార్టీలు పబ్స్ కి పార్టీస్ కి వెళ్తారా పబ్స్ కి పబ్కి వెళ్ళినప్పుడు ఎవరైనా మీ మీద అసభ్యంగా చేతులు వేయడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగిందా పబ్లు జరిగేవి అవే అక్క మరి అవుతాయని తెలిసే వెళ్తున్నారా లేదు పబ్లు ఎంజాయ్ చేయడానికి వెళ్తారు తబ్బా దానికోసం వెళ్ళాం కదా బట్ అక్కడ వాళ్ళు ఏమంటారు మిస్ బిహేవ్ చేస్తే మనం ఇప్పుడు మనం ఒకసారి వెళ్తే ఇప్పుడు అక్కడ ఒకసారి అట్లా జరిగింది అన్నప్పుడు మనం ఇంకోసారి అట్లా వెళ్ళం మరి అట్లా జరుగుతుందని తెలిసిన పదే పదే ఎందుకు వెళ్ళాం అందుకే వేరే పబ్ కి వెళ్ళాము నేను ఇప్పుడు శ్మశానం ఎక్కడైనా శ్మశానే పబ్బు ఎక్కడైనా పబ్బే ఏ శ్మశాన శవమే పెడతారు ఏ పబ్ అన్నా అట్లనే ఉంటది కదా అంటే ఒకటన్నా మంచి పబ్బు ఉంటది కదా అని వెతుకుతున్నాను గుడికి వెళ్ళొచ్చుగా మరి నన్ను గుడికి రావద్దన్నారు ఎందుకు పద్ధతికి రమ్మన్నారు ఇలా వస్తానని చెప్పాను